ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘ పురాణం 28వ అధ్యాయం. క్రూర కథ. వృష్ణమద మహర్షి జహ్నుమునితో ఇలా అన్నాడు. మాఘమాసమున నదీ ప్రవాహ స్నానం చేసి శ్రీహరిని పూజించి మాఘవ్రతమును ఆచరించిన వాని పుణ్యభాగ్యమును వినుము. అట్టివాడు దివ్య విమానమునెక్కి పూజ్యుడై తన వంశం వారిని అందరినీ ఉద్ధరించుచు పుణ్యలోకాన్ని చేరుతాడు. ఈ విషయమును తెలుపు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము ద్వాపరయుగమున విదేహ దేశమున క్రూర అను పేరు గల శూద్ర స్త్రీ ఉండింది. ఆమె ఒక రైతు భార్య, మిక్కిలి కోపం కలది. ఆ దంపతులకు జ్ఞానియగు పుత్రుడు ఉన్నాడు. అతడు దయావంతుడు, ధర్మాచరణమున నిష్ట కలవాడు. వాని భార్య పతిభక్తి కలిగింది, ఉత్తమురాలు. ఆమెకును ధర్మకార్యములు చేయుటందు ఇష్టం ఉండింది. బంధువులకు, దీనులకు, అతిథులకు అందరికీ యథాశక్తి సేవ చేసేది. అత్తమామలకు ఎప్పుడూ సేవ చేస్తూ ఉండేది. క్రూర కోడల్ని ఏ దోషం లేకున్నను నిందించడిది, తిట్టడిది. అప్పుడప్పుడు ఆమె, ఆమె భర్త కోడల్ని హింసిస్తున్నారు. పాపం మా కోడలు ఇది పూర్వజన్మ కర్మఫలమని తలచి అత్తమామలు పెట్టు హింసలను భరిస్తూ ఓర్పుతో వినయ విధేయతలతో వారికి యథాశక్తిగా సేవలు చేస్తూ ఉండింది. ఒకనాడు ఇట్టి హింసను పొంది దుఃఖించుచున్న భార్యను చూసి క్రూరపుత్రుడు తన తల్లిదండ్రులతో ఇలా అన్నాడు. నాయనా, అమ్మ, నా మాట వినుడు. నా మాట కీర్తిని కలిగించినది, ధర్మమును సాధించినది. మీకు కోడలిపై కోపం ఎందుకు? కలహానికి కారణమేమిటి? మీ శరీరములకు బాధలను కలిగించి ఈ కోపంతో మీకేమి ప్రయోజనము? సర్వసంపదలను నశింపజేయు కలహమెందులకు? నేను కానీ నా భార్య కానీ మీకేమి అపకారం చేశాము? మీ ఈ కోపమునకు కారణమేమీ నాకు కనిపించడం లేదు. పెరిగిన కోపంచే ఆయువు, ధనము, కీర్తి, సుఖము, గౌరవము, జ్ఞానము మున్నగునవి నశించును కదా. సర్వజ్ఞులైన పెద్దలైన మీరు కోపం మాని మా యందు దయచూపి సర్వజన సమ్మతమైన ఓర్పును వహించుడు అని పలికాడు. పుత్రుని మాటలను విని క్రూర భర్తతో పాటు మిక్కిలిగా కోపంతో ఇట్లా అనింది. మూర్ఖుడా, పోపమ్ము, నీవెంత, నీ భార్య ఎంత? తల్లిదండ్రులకి ఇట్లు నీతి బోధన చేయు నిన్ను నీ భార్యను ఏమి చేసినను తప్పులేదు అని పలికి కొడుకును కోడల్ని మరలా మాటి మాటికి పలుమార్లుగా నిష్కారణంగా కొట్టింది. ఇట్లు దెబ్బలు తింటున్న పుత్రుడు దోషమును చెందాడు. కానీ సహజమైన శాంతాన్ని వెంటనే పొందాడు. అయ్యో, తల్లిదండ్రులు ద్వేషించుట ఎంత తప్పు! అట్టివారు శాశ్వతంగా నరకమునకు పోదు కదా. తల్లిదండ్రులకు సమానమైన దైవం వేరొకటి లేదు. స్త్రీకి భర్తను మించిన దైవం లేదు కదా. విష్ణువుతో సమానమైన దైవము, గంగతో సమానమగు తీర్థము లేవు కదా అని తలిచాడు. భార్యను తగు మాటలతో ఊరడించాడు. ఓర్పుగా ఉండమని సమాధానపరిచాడు. కోపిష్ఠియగు క్రూర కోడల్ని కొట్టి ఒక గదిలో ఉంచి తలుపులను మూసివేసింది. ఆమె కుమారుడి అకృత్యాన్ని చూసి తల్లిని ఏమీ అనలేక, పితృభక్తి వలన ఏమీయో అనలేక మౌనంగా బాధపడుచు పూర్వం వలె తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉన్నాడు. కోడలు ఆ గదిలో 7 రోజులు అన్నము నీరు లేక ఆ విధంగా నిర్బంధంలో ఉండింది. ఇరుగు పొరుగువారు, బంధువులు, మిత్రులు ఈ పని కూడదని చెప్పిన క్రూర వారి మాటల్ని వినిపించుకోలేదు. కోడల్ని అట్లే నిర్బంధించి పీడించింది. 7వ దినమున కోడలు అన్నము నీరు లేకుండాచే దుఃఖించి కృషించి మరణించింది. 12వ దినమున క్రూర కుమారుడు భార్యను చూడాలి అని తల్లికి తెలియకుండా తలుపు తెరిచి చూశాడు. మరణించిన భార్యను చూసి సంతాపం నంది నిశ్చేష్టుడై ఉన్నాడు. కొంతకాలమునకు స్పృహ వచ్చి చిరకాలము దుఃఖించాడు. క్రూరయు తలుపు తెరిచి ఉండుటను గమనించి కోపించింది. మరణించిన కోడల్ని, దుఃఖ వివశుడైన పుత్రుణ్ణి చూసింది. కానీ ఆశ్చర్యం, ఆమెకు కూడా చాలా దుఃఖం కలిగింది. ఆమె చేతులతో కొట్టుకునుచు చిరకాలము శోకించింది. ఆమె ఏడుపు విని అందరూ ఏమి అంటూ చూడవచ్చారు. విషయమును తెలుసుకుని క్రూరను బహువిధాలుగా నిందించారు. కొందరు బంధువులు కోడలి శవమును తీసుకుని పోయి దహనం చేశారు. క్రూర కుమారుడు దుఃఖమును భరింపలేక అచ్చట ఉండలేక గంగా తీరమును చేరాడు. కొంతకాలానికి శోకభారమును మరణించాడు. క్రూర పశ్చాత్తాపం నందింది. పుత్రశోకమును భరింపలేక చిరకాలము దుఃఖించింది. ఆమె భర్తయు శోకించాడు. వారు అట్లా అధికంగా శోకించటం చూసి జనులందరూ విచారించారు. కాని సమయమున విచారించి లాభమేమి? పుత్రశోకమునకు భరింపలేక నిద్రాహారములు మానిన వారు కొంతకాలానికి మరణించారు. యమలోకాన్ని చేరారు. వారు అసిపత్ర నరకము అంటే కత్తుల బోను, అసిపత్ర నరకము చిరకాలము అనుభవించారు. తర్వాత చంపా తీరమున సర్పములై జన్మించారు. రావి చెట్టు తర్రలో నివసిస్తూ ఉన్నారు. కొంతకాలానికి ధీరుడు, ఉపధీరుడు అను ఇద్దరు సజ్జనులు అచ్చటికి వచ్చారు. చంపానదిలో మాఘమాస స్నానం ఆచరించి సర్పదంపతులున్న చెట్టు క్రింద శ్రీహరిని అర్చించారు. మాఘమాస మహిమను పురాణంగా చెప్పుకున్నారు. సర్పదంపతులు శ్రీహరి పూజను చూచుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన వారి పాపములు పోయినవి, పుణ్యము కలిగింది. వెంటనే సర్పదేహముల్ని విడిచి దివ్యదేహములను ధరించారు. వారికై దివ్య విమానం వచ్చింది. శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరారు. జహ్నుమునివర్య, మాఘమాసవ్రతం ఇట్టిదని ఎంతకాలం చెప్పినను పూర్తి కాదు. ఇంతమందియే మాఘమాసవ్రత మహిమ వలన తరించని చెప్పటానికి వీల్లేదు. ఎన్నో యుగముల నుండి ఎంతమందో ఉత్తమ మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, పురుషులు, స్త్రీలు, బాలురు, తొండలు, సర్పములు, వారు వీరు అననెల సర్వప్రాణులను మాఘమాసవ్రతమును ఆచరించుట వలన, చూచుట వలన, వినుట వలన తరించారు. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాసవ్రతమును ఆచరించినచో చేసిన పాపములు పోయి పుణ్యలోకములో కలుగుననుటకు ఎన్ని ఉదాహరణలు చెప్పగలను? ఎన్నో ఉదాహరణలున్నాయి సుమా అని గృత్స మహాముని జహ్నుమునికి మాఘమాసవ్రత మహిమను వివరించాడు. ఇంతటితో మనకు 28వ అధ్యాయం సమాప్తమవుతుంది. రేపు 29 అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.